నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న, నాతో పాటు పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల కాలంలో రసమయి బాలకిషన్ గారు ఎక్కడ కూడా పది కిలోమీటర్లు కూడా మేర డబుల్ రోడ్డు వేయని చరిత్ర అనేది. ఈరోజు మా కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన పద్దెనిమిది నెలల పీరియడ్లోనే అనేకమైనటువంటి ఈ మ ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి మండలాల్లో విస్తృతంగా తార్ రోడ్లు పోసిన చరిత్ర మా కవ్వంపల్లి గారిది. ఈ రోడ్డు పేరిట మేము రాజకీయం చేయడం లేదు, రోడ్డు పేరిట రాజకీయం చేస్తున్నది మీరు. పది సంవత్సరాలు అధికారం అనుభవించి ఏడా కూడా పది తట్టల మట్టి పోసిన చరిత్ర లేదు. ఓన్లీ మీరు కేవలం జీవో ప్రొసీడింగ్ కాపీ మాత్రమే ఆ రోజు మీ మీ హయాంలో ఈ రోడ్డుకు సంబంధించి విడుదలైంది. మేము జీవో కాపీ అడగడం లేదు. ఈ కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దానికి సంబంధించిన పరిపాలన అనుమతులు మా కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాతే నేను వచ్చిన అన్న విషయం కూడా ఈ మండల ప్రజలందరికీ తెలుసు. ఆ విషయం మీరు మర్చిపోయారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా మీ నియోజకవర్గంలో ఈ గుండ్లపల్లి పొత్తు రోడ్డు కాదు, మీరు ఎక్కడ కూడా తార్ రోడ్డు డబుల్ రోడ్డు పోసిన చరిత్ర లేదు. ఇది మీరు ప్రజలు మీ మిమ్మల్ని చూసే మిమ్మల్ని విస్మరించారు కాబట్టి మీరు ఇలా అధికారానికి దూరమైనారు కాబట్టి ఇలా ఒకటి కొత్త వేషం వేసుకొని ప్రజల మీద ప్రేమ ఒలకబోస్తున్నారు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. కవ్వంపల్లి గారికి రసమయి బాలకిషన్ గారికి తేడా ప్రజలు గమనించారు కాబట్టి మా నాయకుడిని ఎమ్మెల్యే గెలిపించినారు. ఈ పదిహేను నెలల కాలంలో పది కిలోమీటర్లు సుమారు పది పన్నెండు కిలోమీటర్ల మేర తార్ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. మిగతా ఈ రెండు సంవత్సరాలలో ఈ వారం పది రోజులలో పెండింగ్ బిల్లులు కాంట్రాక్టర్కు చెల్లించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. జంగపల్లి వరకు ఈ వారం పది రోజులలోనే తార్ రోడ్డు జంగపల్లి వరకు డబుల్ రోడ్డు పూర్తి స్థాయిలో రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం లోపే మా కవ్వంపల్లి గారి నేతృత్వంలో గుండ్లపల్లి నుండి పొత్తూరు వరకు డబుల్ రోడ్డును పూర్తి చేసుకొని ప్రారంభోత్సవానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం. ఒక బాధ్యతాయుత పౌరులుగా బాధ్యతాయుతమైన ప్ర ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి డబుల్ రోడ్డు ప్రారంభానికి మిమ్మల్ని కూడా పిలుస్తామని తెలియజేస్తాము.